అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. Egg potato biryani ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఈ బిర్యానీలోకి బిర్యానీ గ్రేవీ అయినా అలాగే రైతాతో కూడా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ బాస్మతి రైస్ తీసుకోవాలండి. నేను హాఫ్ కేజీ రైస్ తోటి మీకు చేసి చూపిస్తున్నాను. అంటే మనం గ్లాస్ తోటి కొలుసుకుంటే నాకైతే రెండు గ్లాసుల వరకు ఈ రైస్ అనేది వచ్చినాయి. ఇప్పుడు రెండుసార్లు శుభ్రంగా కడిగిన తర్వాత గిన్నెకి నిండుగా నీళ్లు పోసి ముప్పై నిమిషాలు నానపెట్టుకోవాలి. నెక్స్ట్ నేను ఎగ్స్ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. అంటే రెండు గ్లాసులు రైస్కి మూడు గ్లాసులు వాటర్ పోసుకుంటే మనకి కరెక్ట్గా ఎసరు అనేది సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో స్పైసెస్ వేసుకోవాలి. చూపిస్తున్నంత మసాలా చెక్క, మూడు లవంగాలు, ఒక పెద్ద యాలుక, అనాస పువ్వు, జాపత్రి, అలాగే నాలుగు యాలకులు, ఒక చిన్న స్పూన్ తోటి మిరియాలు, ఒక చిన్న స్పూను జీలకర్ర, ఒక చిన్న స్పూను సోంపు, అలాగే ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ బాయిల్ అవుతున్న వాటర్లో వేసుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకు ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు ఒక వెల్లుల్లిపాయి వేసుకోవాలి, పొట్టు తీయకుండానే వేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్నంత అల్లం చెక్కు తీసుకుని వేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఇప్పుడు ఈ వాటర్ని పది నిమిషాలు బాగా మరిగించాలి. చూడండి, మీకు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా మరిగిస్తే మనం వేసిన స్పైసెస్ ఫ్లేవర్స్ అన్నీ కూడా వాటర్లోకి దిగుతాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా వేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు ఈ నీళ్ళని మరిగించాలండి. ఇప్పుడు ఇలా మరిగిన నీళ్ళని మనం ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా చేయటం వల్ల బిర్యానీ అనేది అంత స్పైసీగా లేకుండా టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో కప్పు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా పొడవుగా కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అనేది ఈ మాత్రం కలర్ మారిన తర్వాత తీసేసి బౌల్లో పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే ఆయిల్లో ఎగ్స్ వేయించుకోవాలి. ఎగ్స్ వేయించేటప్పుడు స్టవ్ని మీడియం టు సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఎగ్స్ వేయించుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత బిర్యానీ చేసుకోవడానికి ఒక మందపాటి ప్యాను స్టవ్ మీద పెట్టుకుని ఈ ప్యాన్లో నేను ఎగ్స్ వేయించిన ఆయిలే వేసానండి. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే రెండు బిర్యానీ ఆకులు వేసి తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అంటే నీళ్ళల్లో నేను అల్లం వేసి బాయిల్ చేశాను కదండి, ఇక్కడ ఒక స్పూన్ సరిపోతుంది. ఇది ఎగ్స్ వేయించిన ఆయిల్ కాబట్టి ఇలా నురుగు వస్తుందండి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న రెండు బంగాళదుంపలు వేసుకోవాలి. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత టమాటాలు మూడు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కూడా అంతేనండి, కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు స్పూను సాల్ట్ వేసుకోవాలి. అంటే ఈ వెజిటేబుల్స్ అనేది చప్పగా లేకోకుండా ఒక పావు స్పూన్ సాల్ట్ సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఏం వేయించిన అవసరం లేదండి. ఇప్పుడు వీటిల్లో వేయించి పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఫిల్టర్ చేసి పక్కన పెట్టుకున్న ఈ వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోస్తున్నప్పుడే స్మెల్ మాత్రం గుమగుమలాడిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. నెక్స్ట్ ఇప్పుడు నానపెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఈ బాస్మతి రైస్ ప్లేస్లో నార్మల్ రైస్తో కూడా బిర్యానీ అనేది చేసుకోవచ్చండి. ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. వాటర్లో వేసాము, అలాగే వెజిటేబుల్స్లో వేసాము. సో తర్వాత ఇప్పుడు ఒక అర స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవచ్చండి. ఒక చెక్క నిమ్మరసం పిండుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం స్పైసీగా తినాలనుకుంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేను ఆల్రెడీ స్టార్టింగ్లో మూడు పచ్చిమిర్చి వేసాను కదా. ఇప్పుడు ఇందులో వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా బిర్యానీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసేసి హై ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి మీకు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక స్పూను నెయ్యి వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అలాగే వేయించి పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా మన బిర్యానీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ బిర్యానీ బాండి మీద ఇలా నాప్కిన్ తోటి కవర్ చేసేసి మూత పెట్టుకుని స్టవ్ కంప్లీట్గా సిమ్లో పెట్టేసేసి పది నిమిషాలు దమ్ పెట్టేసుకోవటమేనండి. ఈ బిర్యానీని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి మీకు పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. బిర్యానీ మాత్రం గుమగుమలాడిపోతుందండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి రైస్ కూడా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నేను చేసి చూపించిన egg potato biryani recipe మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.